వైశాఖ పురాణం-18వ అధ్యాయం//Devotional//నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. విష్ణువు యముని ఊరడించుట. నారదుడు అంబరీషునితో పలుకుచున్నాడు. శ్రుతదేవుడు శ్రుతకీర్తితో ఇట్లనెను. యముని మాటలను విని బ్రహ్మ ఇట్లనెను. ఓయి, నీవెందులకు విచారింతువు? నీవు చూచిన దానిలో ఆశ్చర్యమేమున్నది? సజ్జనులకు బాధను కలిగించినచో దాని వలన ఫలము జీవితాంతముండును. శ్రీహరి నామమును ఉచ్చరించినంతనే విష్ణులోకమును చేరుదురు. రాజాజ్ఞచే వైశాఖ వ్రతమును చేసి శ్రీహరి లోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? గోవిందనామము ఒక్కసారి పలికినను 100 అశ్వమేధ యాగముల అనంతరము అవభృత స్నానము చేసి వచ్చినంత పుణ్యము కలుగును. ఎన్ని యజ్ఞములను చేసిన వారైనను పుణ్యఫలములను అనుభవించి మరలా జన్మింపక తప్పదు. కానీ శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మ ఉండదు. శ్రీహరి నామము ఉచ్చరించిన వారు కురుక్షేత్రమునకు పోనక్కరలేదు. సరస్వతీ మున్నగు తీర్థములయందు మునగనక్కరలేదు. చేయరాని పనులను చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున విష్ణువును స్మరించినచో శ్రీహరి పదమును చేరుదురు. తినరాని దానిని తిన్నవారును శ్రీహరిని స్మరించినచో పాపములను పోగొట్టుకుని విష్ణు సాయుధ్యమును అందుదురు. ఇట్టి శ్రీ మహావిష్ణువునికి ఇష్టమైనది వైశాఖ మాసము. వైశాఖ దర్శనములను విన్నచో సర్వపాపములు హరించును. విష్ణు ప్రియమగు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? మనలందరినీ సృష్టించిన సర్వజగన్నాథుడు శ్రీ మహావిష్ణువు. అట్టి వాణిని సేవించిన వారు విష్ణులోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు. శ్రీహరికి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును చేసిన వారి యందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా. యమధర్మరాజా, శ్రీహరి భక్తుడగు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు. శ్రీహరి భక్తులకెప్పుడునూ అశుభముండదు కదా. జన్మ మృత్యు జరావ్యాధి భయము కూడా నుండదు. యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలది ఆచరింప యత్నించినచో అతడు పనిని పూర్తి చేయకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో ఆ విషయమును యజమానికి నివేదించిన అధికారి సేవకుడు పాపము నందడు. వానికి ఎట్టి దోషమును లేదు. యజమాని చెప్పిన పని శక్తికి మించినప్పుడు అది వాని దోషం కాదు అని బ్రహ్మ యముని బహు విధములుగా ఊరడించెను. అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనైతిని, అన్నిటినీ పొందితిని, ఇక చాలును. నేను మరల నా పూర్వపు ఉద్యోగంలోనికి వెళ్ళజాలను. కీర్తిమంతుడిట్లు పరాక్రమంతో వైశాఖ వ్రతములతో భూమిని పాలించుచుండగా నేను ఆ అధికారమును వహింపను. ఆ రాజు వైశాఖ వ్రతమును మానునట్లు చేయగలిగినచో నేను తండ్రికి గయాశ్రాద్ధమును చేసిన పుత్రుని వలె సంతృప్తి పడుదును. కృపాకర, నా ఈ కోరిక తీరినట్టి ఉపాయమును చెప్పుము. అప్పుడు నేను మరల నా కర్తవ్యమును నిర్వహింపబోదును అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, విష్ణు భక్తుడగు అతనితో నీవు విరోధపడుట మంచిది కాదు. నీకు కీర్తిమంతునిపై కోపమున్నచో మనం శ్రీహరి వద్దకు పోవుదుము. జరిగినదంతయు శ్రీమన్నారాయణునకు చెప్పి ఆయన చెప్పినట్లు చేయుదుము. సర్వలోకములకు కర్తయుగా ఆ శ్రీమన్నారాయణుడే ధర్మపాలకుడు, మనలను శిక్షించు దండధరుడు, మనలను ఆజ్ఞాపించు నియామకుడు. శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు.
కీర్తిమంతుడును శ్రీహరి భక్తుడగుటచే అతనికిని బదులు చెప్పజాలము. మనము శ్రీహరి యొద్దకే పోవుదుమని యమధర్మరాజును వెంటనెడుకొని క్షీరసముద్రము కడకు అరిగాను. జ్ఞానస్వరూపుడు, నిర్గుణుడును, సాంఖ్యయోగములతో కూడిన వాడును, పురుషోత్తముడు అగు శ్రీహరిని స్తుతించెను. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యను. బ్రహ్మ, యమధర్మరాజు ఇద్దరును శ్రీహరికి నమస్కరించిరి. శ్రీహరియు వారిద్దరినీ చూచి, మీరిద్దరూ ఎందులకిచ్చటకు వచ్చితిరి? రాక్షసుల వల్ల బాధ కలిగినదా? యముని ముఖము వాడియున్నదేమి? అతడు శిరము వంచుకుని ఎలా ఉన్నాడు? బ్రహ్మ ఈ విషయమును చెప్పుమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, మీ భక్తుడకు కీర్తిమంతుని పరిపాలనలో ప్రజలందరినూ వైశాఖ వ్రతమును పాటించి విష్ణులోకమును చేరుచున్నారు. అందువలన యమలోకము శూన్యమై ఉన్నది. అందుచే ఇతడు దుఃఖపడుచున్నాడు. ఆ దుఃఖము నాపుకొనలేక కర్తవ్యపరాయణుడగు యముడు కీర్తిమంతునిపైకి దండెత్తి వెళ్ళెను. తుదకు యమదండమును కూడా ప్రయోగించెను. కీర్తిమంతుని రక్షించుటకై వచ్చిన మీ చక్రముచే పరాభూతుడై ఏమి చేయవలెనో తెలియక నా యొద్దకు వచ్చెను. నేనును ఏమి చేయుదును? స్వామి, మీ భక్తులను శిక్షించుటకు మేము చాలము. అందువలన మేము నీ శరణు గోరి వచ్చితిమి. దయయుంచి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైన యముని కాపాడమని బ్రహ్మ పలికెను. శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముని బ్రహ్మను చూచి ఇట్లనెను: నేను లక్ష్మీదేవి నైనను నా ప్రాణములను, దేహమును, శ్రీవత్సమును, కౌస్తుభమును, వైజయంతిమాలను, శ్వేతదీపమును, వైకుంఠమును, క్షీరసాగరమును, శేషుని, గరుత్మంతుని దేనినైనను విడిచెదను. కానీ నా భక్తుని మాత్రము విడువను. సమస్త భోగములను జీవితములను విడిచి నాయందే ఆధారపడి ఉన్న ఉత్తమ భక్తుని ఎట్లు విడిచెదను? యమధర్మరాజా, నీ దుఃఖము పోవుటకు ఒక ఉపాయమును కల్పింపగలను. నేను కీర్తిమంత మహారాజునకు సంతుష్టుడనై 10,000 సంవత్సరముల ఆయుర్దాయమునిచ్చితిని. ఇప్పటికి 8,000 సంవత్సరములు గడిచినవి. ఆ తరువాత వేణుడను దుర్మార్గుడు రాజు కాగలడు. అతడు నాకు ఇష్టములైన వేదోక్తములకు సదాచారమును నశింపచేయును. పెక్కు దురాచారములను ఆచరణలో నుంచును. అప్పుడు వైశాఖ మాస ధర్మములను ఆచరించువారు లేక లోపించును. ఆ వేణుడును తాను చేసిన పాపబలము నశించును. అటు పిమ్మట నేను పృథువున పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేయుదును. అప్పుడు మరలా వైశాఖ ధర్మములను లోకమున ప్రవర్తింపజేయగలను. అప్పుడు నాకు భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడిచి వైశాఖ ధర్మములను తప్పక పాటించును. కానీ అట్టివాడు 1000 మందిలో నొకడుండును. అనంత సంఖ్యలోనూ జనులలో కొలది మంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మములు నెరిగి పాటింతురు. మిగిలిన వారు అట్లు కాక కామ వివసులై అందురు. యమధర్మరాజా, అప్పుడు నీకు వలసినంత పని ఉండును. విచారపడుకుము. వైశాఖ మాస వ్రతం నందును నీకు భాగమునిప్పింతును. వైశాఖ వ్రతం ఆచరించు వారందరినూ నీకు భాగమునిచ్చినట్లు చేయుదును. యుద్ధములో నిన్ను గెలిచి నీకేవలసిన భాగమును రాకుండా చేసిన కీర్తిమంతుని నుండి నీకు భాగము వచ్చినట్లు చేయుదును. నీకు రావలసిన భాగము కొంత అయినా వచ్చినచో నీకును విచారముండదు కదా.
అంటే ఇచ్చట గమనింపవలసిన విషయం ఇది. కీర్తిమంతుడు యముని ఓడించి భాగమును గ్రహించుట ఏమని సందేహము రావచ్చును. వైశాఖ వ్రతము చేసిన పాపాత్ములు నరకమునకు పోకుండా విష్ణులోకమునకు పోవుట అనగా నరకమునకు పోవలసిన వారు యముని భాగము కాని వారు యముని భాగము కాకుండా విష్ణులోకమునకు పోవుచున్నారు. ఇందులకు కారణమెవరు? రాజైన కీర్తిమంతుడు ఇతడి శాసనము చేసి బలవంతముగా ప్రజలందరినీ వైశాఖ ధర్మమును ఆచరించు వారినిగా చేశాను. కావున యముని భాగమును కీర్తిమంతుడు గెలుచుకొనుట అనగా ఇప్పుడు శ్రీహరి వైశాఖ ధర్మమును ఆచరించువారు యమునికి కూడా భాగం ఇచ్చినట్లు చేయుదురు. అనగా వైశాఖ ధర్మమును ఆచరించువారు యమునికి కూడా అనగా వైశాఖ వ్రతమును ఆచరించు కీర్తిమంతుడను యమునకు తానును భాగమునిచ్చినట్లు చేయును. ఇందువలన యమధర్మరాజు మనస్సును కోరట కలుగునని శ్రీహరి అభిప్రాయం. వైశాఖ వ్రతమును ఆచరించువారు ప్రతి దినమును స్నానము చేసి నీకు అర్ఘ్యమునిత్తురు. వైశాఖ వ్రతము చివరి నాడు జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును నీకు సమర్పింతురు. అట్లు చేయని వైశాఖ కర్మలన్నీ వ్యర్థములగును. అనగా వైశాఖ వ్రతం ఆచరించువారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమునియవలయను. మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును యమునకు నివేదింపవలయను. యముని పేరుతో దానమియ్యవలయను. అట్లు చేయని వారు పూజాది కర్మలు వ్యర్థములగునని భావం. కావున యమధర్మరాజా, నీకు ఈ విధముగా భాగమునిచ్చు కీర్తిమంతునిపై కోపమును విడువుము. ప్రతిదినము స్నానమున అర్ఘ్యమును, చివరి దినమున జలపూర్ణ కలశమును పెరుగన్నమును భాగముగా గ్రహింపము. ఇట్లు చేయని వారి వైశాఖ కర్మలు వ్యర్థమై వారు చేసిన పుణ్యపాపములను అనుసరించి నీ లోకమును నుందురు. ధర్మాధర్మము నిర్ణయించు నిన్ను విడిచి నన్ను మాత్రమే సేవించు నా భక్తులను నా ఆజ్ఞానుసారము శిక్షింపుము. వైశాఖ వ్రతమున నీకు అర్ఘ్యమునియ్యని వారు విఘ్నము కలిగించి శిక్షింపుము. కీర్తిమంతుడును నీకు భాగమునిచ్చినట్లు సునందుని వాని కడకు పంపుదును. సునందుడును నా మాటను కీర్తిమంతునకు చెప్పి నీకు భాగమునిప్పించును అని పలికి శ్రీహరి యమధర్మరాజు అచ్చటి నుండగానే సునందుని కీర్తిమంతుని కడకు పంపెను. సునందుడును కీర్తిమంతునకు శ్రీహరి సందేశమును చెప్పి కీర్తిమంతుని అంగీకారమును కొని శ్రీహరి కడకు వచ్చి ఈ విషయమును చెప్పెను. శ్రీహరి ఈ విధముగా యమధర్మరాజును ఊరడించి అంతర్ధానము నందెను. బ్రహ్మయును యమునకు చెప్పవలసిన మాటలను చెప్పి జరిగిన దానికి విస్మయపడుచు తన వారితో కలిసి తన లోకమునకు పోయెను. యముడును కొద్దిపాటి సంతోషంతో తన నగరమునకు తిరిగి వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు పంపిన సునందుని మాటను పాటించి కీర్తిమంతుడు వాని ఏలుబడిలోనున్న ప్రజలు అందరూ వైశాఖ వ్రతమును ఆచరించుచు యమధర్మరాజునకు ప్రతిదిన స్నాన సమయమును ఆర్ఘ్యమును వ్రతాంతమును జలకలశమును దధ్యన్నమును సమర్పించుచుండిరి. ధర్మరాజునకు ఎవరైనా అర్ఘ్యము మున్నగు వాని నీయనిచో యమధర్మరాజు వారి వైశాఖ వ్రత ఫలమును గ్రహించును. కావున వైశాఖ వ్రతమును ఆరంభించు ప్రతి వారును ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమును ఇవ్వలెను. వైశాఖ పూర్ణిమ యందు జలకలశమును దధ్యన్నమును ముందుగా యమునికిచ్చి తరువాత శ్రీ మహావిష్ణువు కర్పింపవలేను. అటు తర్వాత పితృదేవతలను గురువును పూజింపవలేను. తరువాత శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి చల్లని నీరు పెరుగు కలిపిన అన్నమును దక్షిణ గల తాంబూలమును ఫలమున నుంచిన కంచు పాత్రను సద్బ్రాహ్మణునకు పేదవాడు గువానికి నీయవలయను. బ్రాహ్మణుని తన శక్తికి తగినట్లుగా గౌరవించిన శ్రీహరి సంతసించి మరిన్ని వివరముల నీయగలడు. వైశాఖ వ్రతమును ఆచరించి వారిలో భక్తి పూర్ణత ముఖ్యము. వ్రతధర్మములను పాటించుచున్నప్పుడు యథాశక్తిగా ఆచరించుట మరింత ముఖ్యము. ఇట్లు వైశాఖ వ్రతమును ఆచరించని వారు జీవించిన కాలము అభీష్ట భోగములు అనుభవించుచు పుత్రులు, పుత్రికలు, మనుమలు, మనుమరాండ్రు మున్నగు వారితో సుఖముగా శుభ లాభములతో నుండును. మరణించిన తరువాత సకుటుంబముగా శ్రీహరిలోకమును చేరును. కీర్తిమంతుడును యథాశక్తిగా వైశాఖ వ్రతమును దాన ధర్మములను ఆచరించి సకల భోగభాగ్యములను సర్వసంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమును చేరును. కీర్తిమంతుని తరువాత దుర్మార్గుడు నీచుడునగు వేనుడు రాజయ్యను. అతడు సర్వధర్మములను నశింపచేశాను. వైశాఖ మాస వ్రతాదులను లోపించినవి. ఇందువలన మోక్ష సాధనము సర్వ సులభమగు వైశాఖ ధర్మము ఎవరికి తెలియని స్థితిలో నుండెను. పూర్వజన్మ పుణ్యమున్న వారికి మాత్రమే వైశాఖ ధర్మములయందు ఆసక్తి, నిశ్చల దీక్ష, శ్రీహరి భక్తి ఉండును. అట్టి వారికి ముక్తి, ఇహలోక సుఖములు సులభములు తప్పవు. కానీ పురాకృత సుకృతము వలననే ఇది సాధ్యము సుమా అని శృతదేవుడు శృతికీర్తికి వివరించెను. శృతదేవ మహాముని, పూర్వపు మన్వంతరముననున్న వేనుడు దుర్మార్గుడినియు ఇక్ష్వాకు వంశమునకు చెందిన వేనుడు మంచివాడనియు వింటిని. నీ మాటల వలన కీర్తిమంతుని తరువాత వేనుడు రాజగునని చెప్పిరి. దీనిని వివరింపుడని అడిగాను. శృతదేవుడు, రాజా, యుగములను బట్టి కల్పములను బట్టి కథలు అందరి వారి స్వభావముని వేరుగా చెప్పబడి ఉండవచ్చును. ఆ కథలను ప్రమాణములే. మార్కండేయాది మునులు చెప్పిన వేనుడొక కల్పమువాడు, నేను చెప్పిన వేనుడు మరి ఒక కల్పమువాడు. మంచివాడు కలవారి చరిత్రనే మనము మంచి చెడులకు గుర్తుగా చెప్పుకుందుము. అట్లే కీర్తిమంతుని మంచితనము, గొప్పతనము, తరువాత వేణుని చెడ్డతనము, దుష్టత మనం గమనింపవలసిన విషయములు సుమా అని పలికాను అని నారదుడు అంబరీషునకు వివరించెను. వైశాఖ పురాణము 18వ అధ్యాయము సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞానావధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.